ఒక రెస్పెక్ట్ ని సంపాదించుకోవడానికి ఇండస్ట్రీలో వాట్ ఆర్ యువర్ రియల్ ఛాలెంजेस ఏమంటారంటే సి గుడ్ అండ్ బ్యాడ్ అనేది ఒకటి ఉంటుంది రైట్ అండ్ రాంగ్ ఒకటి ఉంటుంది అవును బట్ సమ్ టైమ్స్ గుడ్ ఇస్ నాట్ రైట్ ఇట్ మైట్ లుక్ గుడ్ ఇన్ ది ఐస్ ఆఫ్ మెనీ పీపుల్ ఇట్ మైట్ లుక్ లైక్ ఎ గుడ్ డిసిషన్ సమ్ టైమ్స్ వాట్ మైట్ లుక్ లైక్ ఎ బ్యాడ్ డిసిషన్ మైట్ బి ఎ రైట్ డిసిషన్ ఎట్ టైమ్స్ యా సో టు వాక్ ఆన్ దిన్ లైన్ టు బి ఏబుల్ టు సే నో టుథింగ్ వెన్ యూ నో దాట్ ద హోల్ వర్ల్డ్ ఇస్ గోయింగ్ టు టెల్ యూ యు నో ఇట్ ఇస్ సచ్ ఎనిబడి ఎల్స్ నీ ప్లేస్ లో ఉన్నాయి ఒకరైన చేసేవాళ్ళు మీరు మిస్ అయిపోయారండి అయ్యో మీరు ఒక్కసారి చేస్తే ఏం ఎవరికి తెలుస్తుంది యూ కట్ హస్ జంప్ దాట్ బట్ నో అట్ ది ఎండ్ ఆఫ్ ద డే టు జస్ట్ చూస్ ద రైట్ థింగ్ అట్ ద రైట్ టైం అంటే అవతల వాళ్ళకి రాంగ్ గా కనిపించిన ఎస్

లోపల నీకు నువ్వు ఏమి పోగొట్టుకోలేదు ఏది ఏం ఏ ఎథిక్స్ యా వాల్యూస్ కోసం నువ్వు ఇది డిసిజన్ చేయలేదనే నీ క్లారిటీ ఉంటే యూ స్లీప్ లైక్ అ క్వీన్ యూ మైట్ నాట్ లివ్ లైక్ అ క్వీన్ బట్ యూ స్లీప్ లైక్ క్వీన్ యూ ఫీల్ లైక్ అ క్వీన్ ఫ్రమ్ విది ఇన్ బికాస్ సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీ ఈజ్ ఇంటాక్ట్ సో టు మేక్ దాట్ చాయిస్ ఉంది కదా అండ్ టు హ్యావ్ దట్ ఆన్సర్ ఎవ్రీ టైమ్ ఎన్ పీపుల్ మేక్ యూ ఫీల్ లైక్ యూర్ డూయింగ్ సమ్థింగ్ రాంగ్ టు ఆల్వేస్ బీ ఏబుల్ టు కన్విన్స్ యువర్ సెల్ఫ్ దట్ నో ఇట్ మైట్ బీ అ లాంగర్ వే ఇట్ మైట్ బీ అ హార్డర్ వే

మిమ్మల్ని అలా అనిపించలేదు బికాస్ దాట్స్ వై మేబీ చాలా మంది ఇప్పుడు ఇంతకి ముందు చాలా ఇంటర్వ్యూస్ ఇస్తూ వస్తుంటాను ప్రతిది మోస్ట్ పీపుల్ వాట్ వెన్ ఐ థింక్ దట్ పీపుల్ మైట్ ఫైండ్ సమ్థింగ్ ఎల్స్ అబౌట్ మీ మోర్ స్ట్రైకింగ్ ఆల్వేస్ ది ఆస్మి మీరెందుకు ఎలా అండి ఎప్పుడూ స్మైల్ చేస్తూ ఉంటారు మీ కోపం రాదా మరి అలాగే స్మైల్ చేస్తూ ఉంటారు పది ఇంటర్వ్యూస్ ఇచ్చిన ఐ థింక్ దట్ స్మైల్ కమ్స్ ఫ్రమ్ విదిన్ ఐ కెనాట్ ప్రిటెండ్ టు స్మైల్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇన్ అ ఇయర్ ఐ స్మైల్ నాట్ బికాస్ ఎవ్రీథింగ్ ఈజ్ ఆల్ రైట్ ఐ స్మైల్ బికాస్ ఐ ఐఎమ్ హ్యాపీ విత్ హౌ ఐఎమ్ లీడింగ్ మై లైఫ్ అట్ విత్ మై ఓన్ టర్మ్స్ సక్సెస్ఫుల్ అవ్వడం ఒకటి బీయింగ్ సక్సెస్ఫుల్ ఆన్ యువర్ ఓన్ టర్మ్స్ ఇస్ ఒకటి సో what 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 keeps me smiling, what keeps me energetic, what keeps me smiling going that that i know that i know am my బ్రతకట్లేదు నా ఏమంటారు మనస్సాక్షికి తప్పుగా లేదు నన్ను నేను ఏమంటారు మోసం చేసి బ్రతకట్లేదు సో అల్ అది ఉన్నప్పుడు సే ఎంత పెద్ద రాజుడు అయినా ఇంత మాత్రం లేకుండా బ్రతకొచ్చు కదా దేర్ మైట్ బి అ పర్సన్ హూ మైట్ బి లివింగ్ టు ప్లీజ్ ఎవ్రీబడి బట్ నాట్ లివింగ్ హిజ్ ఓన్ లైఫ్ ఫర్ హర్ ఓన్ డిజైర్స్ బట్ ఫర్ మీ టు బీ వెర్ ఎవర్ ఐఎమ్ బట్ ఒకటి తిన్నా తాగినా నాకు కావాలైతే మాత్రం తింటాను కావాలైతే మాత్రం తాగుతాను కానీ నాకు వద్దనేది వద్దు కావాలనేది నేను చేస్తాను ఈరోజు అయి ఉండొచ్చు రేపు అయి ఉండొచ్చు దేర్ ఇస్ వన్స్ ఐఫ్ డిసైడెడ్ ఐ వాంట్ సంథింగ్ దెన్ కమ్ వాట్ మే ఐ వాంట్ ఇట్ వన్స్ ఐఫ్ డిసైడెడ్ ఇట్ ఇస్ నాట్ ఫర్ మీ దెన్ కమ్ వాట్ మే ఇట్ ఇస్ నాట్ ఫర్ మీ ఓ ఫ్యాంటాసిక్ ఫ్యాంటాస్టిక్ కాకపోతే ఇప్పుడు ఇన్ జనరల్ గా అంటే మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇప్పుడున్న దాంట్లో ఈ జనరేషన్ గాని ఈ ట్రెండ్స్ కానీ అట్లా ఉన్నాయి చాలా ఫాస్ట్ గా ఉన్నాయి ఎక్కడ అసలు అంటే అన్కంట్రోలబుల్ స్పీడ్ లో వెళ్తున్నాయి జనరేషన్స్ అందులో మీరు అవుట్ ఆఫ్ ది బాక్స్ లాగా అనిపించట్లేదు మీకు స్ అండ్ నా ప్రయత్నం ఇస్ టు స్టే ఔట్ ఆఫ్ దాక్స్ నాకు ఆ బాక్స్ లో బిలాంగ్ చేయాలని లేదు చిన్నప్పటి నుంచి లేదు ఐ థింక్ ఓన్లీ చైల్డ్ సిబ్లింగ్స్ అనేది లేరు అండ్ ఎప్పుడు మా అమ్మ నాన్న ఎస్పెషలీ నా అమ్మ అమ్మ ఇస్ పర్సనల్ ప్రొఫెషనల్ ఫిజికల్ మెంటల్ అన్ని ఏదున్నా అన్కంఫర్టబుల్ ఆ బాండింగ్ వాళ్ళ దగ్గర ఉండటం వల్ల ఎప్పుడు నాకు ఏదనిపించిన ది ఇస్ నో బెటర్ ఆ ఫ్రెండ్షిప్ బిల్డ్ చేయగలిగితే దానికి ఫ్రెండ్షిప్ లేదు బికాస్ దే విల్ నెవర్ గివ్ యూ బ్యాడ్ అడ్వైస్ దేవర్ నెవర్ లెట్ యూ గో ఇన్ ద రాంగ్ వే అండ్ ఇట్ ఇస్ నాట్ ఇన్ అ వెరీ ఏమంటారు నాట్ ఇన్ అ వెరీ లిమిటింగ్ వే అంటే ఎన్నో అంటే ఈ రోజున అలా ఉండడం వల్ల కూడా ఒక ఒక రకమైన రిజిడిటీ అన్నది మీకు నేను అదే అంటున్నాను అంటే ఎంతో థింగ్స్ నేను నాకు బ్లాకేజెస్ ఉన్న దగ్గర నా పేరెంట్స్ అంటారు మై మదర్ టెల్స్ యూ కెన్ డూ దిస్ హూ టోల్డ్ యూ కాన్ డూ దిస్ మెనీ థింగ్స్ ఈవెన్ దో ఐ థింక్ నాట్ ఇన్ ద బాక్స్టైమ్స్ బికాస్ ఆఫ్ ద సొసైటల్ నామ్స్ ఐ థింక్ దట్ సర్టన్ థింగ్స్ మేబీ ఐ ఆల్సో కాన్ డూ వాళ్ళు ఎవరు చేయలేదు కాబట్టి నేను కూడా చేయలేనేమో అని నా మైండ్ లో ఉంటుంది బట్ నా మతను అంటారు నువ్వు అందరి కాదు నువ్వు చేయగలుగుతావు నీకు ఎవరన్నారు నువ్వు చేయలేవు సో there are so many things sometimes, maybe if I was with peers, under no, peer no, uh, pressure, uh, I would have... I will her Yes. అవి ఏం టెస్ట్లు బేసిక్ గా అంటే ఇప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంటే మీరు చెప్తున్నారు నేను అలా ఉండలేను అవి చేయలేను అలా జరగదు కొంతమంది అంటారు నువ్వు అలా అయితే షార్ట్ కట్ లో టాప్ లోకి వెళ్ళిపోతావు కదా అని అంటారు అని చెప్పి వాట్ ఆర్ దోస్ రియల్లీ ఇన్కన్వీనియన్సెస్ విత్ మనీ అంటే ఒక సినిమా గురించి బికాస్ వి ఆర్ ఇన్ సినిమా ఇండస్ట్రీ ఒక చిన్న పాయింట్ నాకు చిరాక్ వచ్చే పాయింట్ ఏంటంటే ఆఫ్టర్ ఆల్ దీస్ వర్క్స్ అండ్ ఇయర్స్ అండ్ యు నో జర్నీ బిహైండ్ దింగ్ దీపుల్ మీరు ఒక సినిమాకి ఎంత తీసుకుంటారు అని అడుగుతారు అంటే ఇట్స్ నాట్ లైక్ 1 కేజీ ఆపిల్ కి ఎంత కాదు కదా ఆపిల్ లో కూడా క్వాలిటీ ఉంది కదా దర్ ఇస్ ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ కాశ్మీర్ ఆపిల్ బిగ్ యాపిల్ స్మాల్ ఆపిల్ సో wen you are saying ఒక సినిమాకి అంటే ఫస్ట్ ఇట్ షుడ్ స్టార్ట్ విత్ హలో మన దగ్గర ఒక సినిమా ఉంది ఆ సినిమా దీని గురి ఆ క్యారెక్టర్ కి ఎన్ని రోజులు వర్క్ వస్తుంది నౌ సీ అవుట్ డోర్ లేతే స్టూడియో స్టూడియో నా డేస్ ఆ డేస్ సో ఫైవ్ డేస్ కి ఒక బడ్జెట్ ఉంటుంది ఫిఫ్టీ డేస్ కి ఒక బడ్జెట్ ఉంటుంది ఒక సినిమాకి ఎంత తీసుకుంటారు అంటే ఆన్ అన్ యావరేజ్ ఆఫ్ హౌ మనీ డేస్ ఎన్ని డేస్ అవరేజ్ మీద మీరు అడుగుతున్నారు ట్వంటీ డేస్ వరకు మినిమం ఎన్ని డేస్ బ్రాకెట్ లో మీరు ఒక సినిమాకి ఎంత ఇప్పుడు బయట కూడా వి హియర్ ఈ ఫలానా హీరోయిన్ ఒక సినిమాకి టూ సిఆర్ తీసుకుంటారు అంటే ఎన్ని ఒక సినిమాలో టూ సాంగ్స్ ఏ చేసింది ఒక సినిమాలో ఫుల్ లెంత్ ఉంది రెండిటికి టూ క్రోర్స్ తీసుకుందా అంటే ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఎవరు అన్నారో అది దానిలో అంత తప్పు లేదు ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పెద్ద హీరోయిన్స్ ఉన్నారు సమంత ఉంది పుష్ప వన్ లో ఒక ఐటెం సాంగ్ చేసింది అండ్ షీ వాస్ పెయిడ్ హెవీలీ అండ్ తమన్ కొన్ని సినిమాల్లో చేసింది షీ వాజ్ పెయిడ్ హెవీలీ ఒక్క సాంగ్ అయినా కూడా అందుకని అని ఉంటారు మీతో జనరల్ గా ఇండస్ట్రీలో మాట్లాడుండీ మీరు మీరు ఇఫ్ యూ జస్ట్ టాక్ టు పీపుల్ మేనేజర్స్ డైరెక్టర్స్ ఎనీబడి యూ అప్రోచెస్ యూ రిగార్డింగ్ డేట్స్ అండ్ మనీ ద ఫస్ట్ థింగ్ దిస్ ఈస్ దిస్ హీరోయిన్ టేక్స్ దిస్ మచ్ ఫర్ వన్ వన్ మూవీ దాట్ హీరోయిన్ టేక్స్ దిస్ మచ్ ఫర్ వన్ మూవీ యూ కెన్ నాట్ డిఫైన్ వన్ మూవీ ఆఫ్ కోర్స్ ఈజ్ ఈక్వల్ టు మనీ వన్ మూవీ ఈజ్ ఈక్వల్ టు క్యారెక్టర్ సో మెనీ ఫ్యాక్టర్స్ సో సో వెట్స్ వెన్ ఐ ఫీల్ దాట్ యుర్ నాట్ బాదర్డ్ అబౌట్ వాట్ ఐ మీన్ మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే చేయట్లేదు నేను అడగాలని దాట్ ఏం క్యారెక్టర్ అండి అవి నేను అంటాను నాకు పిచ్ డేక్ పంపించండి సినాప్సిస్ చెప్పండి క్యారెక్టర్ విన్నాక డబ్బు తర్వాత మాట్లాడుకుందాం ఆ అవన్నీ రెడీ లేవు మీరు ఒక మూవీకి ఎంత తీసుకుంటారని అండి అక్క వి థాట్ ఆఫ్ సో ఐ కెన్ నాట్ టెల్ యూ ర్యాండమ్లీ మై ప్రైజ్ సో సమ్ టైమ్స్ ఇఫ్ మనీ మైండెడ్ సెట్ మైండ్ సెట్ అయి ఉంటే కథ ఏదైనా ఉండండి ఉండని అండ్ ఐ ఆల్సో హర్డ్ సో మెనీ అదర్ పీపుల్ లెటర్ ఆన్ దిస్ ఏదర్ లేదు మీరు ఫస్ట్ నాకు ఇలా చెప్పింది వేరే వాళ్ళకి ఫలానా ఇఫ్ఐ కాల్ సంబోన్ అండ్ హౌ మచ్ ది సెట్ సో అండ్ సో అమౌంట్

ఒక మీనింగ్ అదర్వైజ్ మీనింగ్ చెప్పింది మీరు ఒకరే అనుకుంటున్నారు సన్ ఎప్పుడు షైన్ షైన్ అవ్వకపోతే వరల్డ్ ఎండ్ అయిపోయింది కదా ఎప్పుడు షైనింగ్ షైనింగ్ వరల్డ్ విల్ ఎండ్ సన్ హాస్ ఆల్వేస్ బీన్ షైనింగ్ ఇట్ ఇస్ తెలుగులో తెలుగులో ఒకటి ఉంది దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటే ఇన్ని ఇంటిని అంత సెట్ చేసుకో అంటే దీపం వెలుగుతూ పెట్టడానికి టాలెంట్ ఉండాలి ఆ దీపం దీపంని టు కీప్ ద దీపం గోయింగ్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి